సీనన్న చేస్తాను ఒకసారి ఫోన్.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట ఈ లైవ్ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు.
అంకుల్ హలో, ఎక్కడ? తోటలో ఉన్న తోటలో ఉన్న ఇంటికా? తోటలో ఉన్న ఇంటికాడ. సరే సరేలే.
మంచిదండి. ఈ మతోన్మాద మోక వాళ్ళకి సంబంధించినటువంటి మనుషులు ఎంతకి తెగిస్తారో, ఎంత హీనమైనటువంటి స్థితికి దిగజారుతారో చెప్పడానికి ఇప్పుడు మా మీద జరిగినటువంటి దాడే మీ అందరికీ కళ్ళ ముందు సజీవంగా కనబడతా ఉంది.
హలో, త్వరగా రండి, మా వెహికల్ వెనకాల రండి.
ఈరోజు ఖమ్మపట్నం నుంచి
మీరు రండిలా.
పెద్దాపురం దగ్గర బిఆర్ కొత్తూరు అనే గ్రామంలో సువార్త సభల్లో పార్టిసిపేట్ చేయడానికి మేము బయలుదేరి వెళ్తున్నాం. వెళుతున్నటువంటి దారిలో సత్తుపల్లి పట్టణాన్ని దాటి, గంగారాన్ని దాటి గున్నేపల్లి అనే ఒక గ్రామానికి వచ్చిన తర్వాత సడన్ గా ఒక కారుని తీసుకొచ్చి మా కారుకి అడ్డు పెట్టారు. సడన్ గా ఒక కారును తీసుకొని వచ్చి మా కారుకు అడ్డు పెట్టారు. ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. ఒక ఐదుగురు ఆ కారులోంచి దిగారు. ఎందుకు కొడుతున్నారో, ఎందుకు దాడి చేస్తున్నారో కూడా కనీసం మాట్లాడే పరిస్థితి లేదు. దిగండ్రా లంజా కొడుకల్లారా, కారు దిగండి అనుకుంటూ కారు ఎదురుగా ఉన్నటువంటి అద్దాన్ని బద్దలుగా పగలగొట్టారు. దానితో పాటు మట్టి ప్రసాద్ గారు కారు డ్రైవ్ చేస్తా ఉన్నారు.
ఒకసారి
మట్టి ప్రసాద్ గారు కూర్చున్నటువంటి వైపు కారు డోరుకున్నటువంటి అద్దాన్ని పూర్తిగా బదలగొట్టారు. వెనక వైపు జల్లిపాల్ గారు, మీరు ఆయన పరిస్థితి చూడండి. సువార్త గాయకులు, యేసుక్రీస్తు సువార్త గాయకులు జల్లిపాల్ గారిని కారు లోపల నుంచి బయటికి లాగి ఆయన షర్ట్ చించారు. రోడ్డు పక్కన్నటువంటి బండల్ని తీసుకొని వచ్చి కార్ల మీద విసిరారు. నేను కూర్చున్నటువంటి వైపు కొంతమంది వ్యక్తులు వచ్చి కారుని తీశారు. మీరు చూడొచ్చు, వాళ్ళు అది పగలగొట్టేటప్పుడు అద్దాలు కొట్టేటప్పుడు ఒంటి మీద అద్దాలు వచ్చి గుచ్చుకున్నటువంటి పరిస్థితి. అయితే దాదాపు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల పాటు వాళ్ళు దాడి చేస్తూనే ఉన్నారు. ఎలాంటి పరిస్థితి అంటే అక్కడ ఏం జరుగుతుంది అని కనీసం వచ్చింది ఎవరు, ఎందుకు కారు బద్దలు కొట్టారు, ఎందుకు మనుషులను కొడుతున్నారు, ఎందుకు పాస్టర్ గారిని బయటికి ఈడుస్తున్నారు, ఎందుకు బుద్ధులు మాట్లాడుతున్నారో కనీసం తెలియని పరిస్థితి. బయటికి మనిషిని తీసుకొని బయటికి లో తీసుకెళ్ళిన తర్వాత జల్లిపాలను ఎలా కొట్టారో ఒకసారి మీరు చూడండి. అతను ఎంత దారుణంగా జల్లిపాల్ గారి మీద, నాతో పాటు ఈ పరిచర్యలో ఉన్నటువంటి దైవజనులు సిఎండిఎఫ్ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి జల్లిపాల్ గారిని ఎంత దారుణంగా కొట్టారో మీరు ఒకసారి చూడొచ్చు. వారితో పాటుగా మట్టి ప్రసాద్ గారి మీద దాడి జరిగింది. జల్లిపాల్ గారిని కొట్టడం, మట్టి ప్రసాద్ గారిని కొట్టడమే కాదు, నా దగ్గరకు వచ్చారు. ఎగిరి నన్ను పొట్లో పెట్టి తన్నాడు అందులో నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తి. ఈలోపే
ముష్టిబండ నాన్న.
భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది వచ్చారు, బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు.
ముష్టిబండ.
ఎక్కడా?
మరి ముష్టిబండ జరగాలి.
ఏం జరిగింది అని అందరూ అడుగుతూ ఉంటే వాళ్ళు మాత్రం దళితులందరూ కూడా క్రైస్తవులని మాట్లాడుతున్నావురా
ఏరా
హలో, ఇదే ముష్టిబండ.
ముష్టిబండరా
లా కొడక అనుకుంటూ నీ సంగతి తేలుస్తాం, ఈ ఊరు దాటి ఎలాగ పోతామో చూస్తాం అని చెప్పి బీజేపీకి సంబంధించిన కార్యకర్తలకి ఫోన్లు చేసి పిలిపించుకున్నారు. ఇంతలోకి మాది కూడా ఇది సొంత నియోజకవర్గం, అశ్వరావుపేట నియోజకవర్గం.
నానా? ముష్టిబండ
ఈ నియోజకవర్గంలో దమ్మపేట మండలానికి మా పెద్దన్నయ్య సత్యప్రసాద్ గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు.
ఈ రూట్ ఇటు తీసుకొని వచ్చి ఇదిగో.
ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మా రెండో అన్నయ్య మద్దిశెట్టి సామేల్ గారు ఇదే నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు. మేము నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు.
ఇది కారు.
ఆ, వచ్చేస్తా.
మా పాప, మా పెద్ద పాప జిల్లా మహిళా కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా ఉన్నారు.
నేను చేశానా? ఎత్తలేదు.
సత్తుపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు మట్టా రాగమయి గారు మా కుటుంబానికి అత్యంత సన్నిహితులు. మట్టా దయానంద్ గారు మా కుటుంబానికి అత్యంత సన్నిహితులు. అశ్వారావుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే గారు జారే ఆదినారాయణ గారు కూడా మా కుటుంబానికి అత్యంత సన్నిహితులు. వచ్చినటువంటి బీజేపీ కార్యకర్తలు రోడ్డు పక్కన ఉన్నటువంటి పెద్ద కర్ర తీసుకొని కొట్టడానికి వచ్చారు. వచ్చి వాళ్ళు నన్ను ఎగిరి పొట్టలో తన్నినప్పుడు నేను కూడా తిరిగి వాళ్ళ మీద ఎదురు తిరగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది అక్కడ. ఇంతలోకే జరిగినటువంటి విషయాన్ని మా అన్నలకి ఇన్ఫార్మ్ చేశారు నాతో పాటు ఉన్నటువంటి సహోదరులు, పెద్దన్నయ్య, మా అన్నయ్యకి సంబంధించిన పార్టీ అధ్యక్షులు, అలాగే చాలా మంది ఈ లైవ్ కార్యక్రమాన్ని చూసిన అనేక మంది క్రైస్తవ కుర్రాళ్ళు పెద్ద ఎత్తున ఆ లైవ్ కార్యక్రమం చూస్తూ అక్కడికి వచ్చేసారు. వాళ్ళకి సంబంధించిన మనుషులు ఒకవైపు, క్రైస్తవ సహోదరులు మరొక వైపున నిలవబడినటువంటి పరిస్థితి. ఆ పరిస్థితిలో వచ్చినటువంటి వ్యక్తి నేను మట్టా దయానంద్ గారి మనిషిని అని చెప్పి మాట్లాడాడు. సత్తుపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గారి భర్త మట్టా దయానంద్ గారి మనిషిని అని మాట్లాడినప్పుడు నేను వెంటనే మట్టా దయానంద్ గారికి కాల్ చేశాను.
పుష్ప తీసుకున్నాను ఆడికి తెలియదు.
మట్టా దయానంద్ గారు ఫోన్ లిఫ్ట్ చేయాల. వెంటనే సత్తుపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు
ఆ,
మట్టా రాగమయి గారికి సహోదరికి ఫోన్ చేసి, అమ్మా నేను ఖమ్మం నుంచి కాకినాడ వెళుతున్నటువంటి దారిలో నా మీద కొంతమంది వ్యక్తులు బీజేపీ కార్యకర్తలు ఉన్నారు, వారిలో దాడి చేసి మేము మట్టా దయానంద్ మనుషులు అని చెప్తున్నారమ్మా అని చెప్పాను.
ఆ, ఆ.
చెప్తే అక్కడికి వచ్చినటువంటి వ్యక్తి లేదండి మేము మీ పేరు చెప్పలేదు అని ఎమ్మెల్యే గారితో చెప్పాడు. ఇప్పుడు ఇది ఇప్పుడు ఏమంటారంటే, ఆ మాకు తెలియక దాడి చేశాం, మీరెవరో మాకు తెలియలేదు, మా అమ్మాయిని ఎవరో ఎత్తుకొని వెళ్ళిపోయారు, మా అమ్మాయిని ఎవరో ఎత్తుకొని వెళ్ళిపోయారు రెండు రోజుల క్రితం, ఆ అమ్మాయి ఒకవేళ మీ కారులో ఉందేమోనన్న అనుమానం వచ్చింది మాకు, మీ కారులో మా అమ్మాయి ఉందేమోనన్న అనుమానం మీ కారు నాపాం, మీరే ఒకవేళ తీసుకెళ్లారేమోనని చెప్పి మా వాళ్ళు పొరపాటు పడి మిమ్మల్ని కొట్టారు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఒకవైపు బీజేపీ కార్యకర్తలు వాళ్ళు వచ్చిన వాళ్ళు బొట్లు పెట్టుకొని వచ్చారు. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే, ఇవాళ క్రైస్తవుల పక్షాన నిలవబడి ప్రాణాలకు తెగించి కొట్లాడుతున్నటువంటి నా పరిస్థితే ఇంత దారుణంగా ఉంది అని అంటే, ఇక సగటు క్రైస్తవుల పరిస్థితి ఎలా ఉంటుందో మీరు ఒక్కసారి ఆలోచించండి.
అయిపోద్ది దాని తోట మట్టి.
బద్దలు బద్దలుగా కొట్టారు కారుని.
ఒకసారి చీకటి సీన్
ఈ లైవ్
ఇదే అనుకుంటున్నా.
పెట్టడం వెనుక
చీకటి సీన్ అన్నది
ఒకే ఒక్క కారణం ఉంది.
మా వద్దులే కానీ
క్రైస్తవ సేవకులు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు దయచేసి జాగ్రత్తగా ఉండండి. ఒకటి.
మళ్ళీ తీసుకుపోతాం ఇది కాదా? ఈ పక్క అయిపోద్ది కదా
రెండవది,
నాకు తెలిసి అది కాదు
గాంధీజీని చంపడానికి వెనకాడిని ఈ మూక రాహుల్ గాంధీ గారిని ఛాతిలో బుల్లెట్ దించి కాల్చి చంపుతామని చెప్పినటువంటి ఈ మూక కొంతమంది పాస్టర్స్ ని టార్గెట్ చేసుకున్నారు అన్న విషయం మీకు తెలుసు.
అన్న. ఎక్కడ ఎక్కడ పామాయిల్ తోట?
అన్న. అన్న నేను సాయిని ఎక్కడ
ప్రవీణ్ పగడాల గారిని రోడ్డు పక్కన ఏ రకంగానైతే మట్టు పెట్టారో,
కట్టి ఎక్కడ?
నన్ను కూడా అలాగే చంపడానికి ప్రయత్నం చేశారు ఈరోజు.
స్టార్టింగ్ లెఫ్ట్ సైడా? ఇంకా దాటలా దాటాలా?
దయచేసి
ఆ, ఓకే, మేకులపోతం గుడి దాటుతున్నా.
హలో
కాకినాడ పెద్దాపురానికి సంబంధించినటువంటి సహోదరులు నన్ను మన్నించాలి.
హలో
ఆ, సత్తుపల్లికి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్.
చెల్లె చెప్పినానా?
నేను మీటింగ్కి రావాల్సిన వాడిని,
ఓహో, ఇదివరకు భోజనాలు పెట్టిన ప్లేసా?
కానీ
ఆ, okay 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 idea వచ్చింది.
ఈరోజు
చెల్లె నేను దుర్గాను ప్రసాద్.
ఆ, ఆ, ఓకే
జరిగినటువంటి దాడిలో
హలో
తెలుసులే, ఆ ప్లేస్ తెలుసులే.
నా కార్ని పూర్తిగా బద్దలు కొట్టారు.
చెల్లె నేను ప్రసాదాన్ని.
నా నా వెహికల్ని పూర్తిగా డ్యామేజ్ చేశారు. కారు అసలు కనీసం నాలుగైదు రోజులు పడుతుంది ఆ కార్ని బాగు చేయాలంటే.
సరే మేము ఇది
వేరే వెహికల్ ఏమి నాకు లేదు కాబట్టి పెద్దాపురం వచ్చే ఆ కార్యక్రమాన్ని నేను వేసుకుంటున్నాను.
బిడ్డ అజన్న బిడ్డ వాళ్ళ అన్న బిడ్డ
నన్ను మీటింగ్కి రమ్మని పిలిచినటువంటి
హలో,
అజన్న వాళ్ళ అన్న బిడ్డ
ఆ,
రాజేష్ గారికి మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాను. భయంకరమైనటువంటి పరిస్థితిలో ఇంకా మేము ఇదే నియోజకవర్గంలో ఉన్నాం.
మేకలపోతం గుడి కాడ నుంచి రైట్ తీసుకొని స్థానం తోటలో ఉన్నా.
మెంటల్లో
ఇదే మండలంలో ఇదే మండలంలో ఒక పార్టీ పెద్ద మనిషి దగ్గరికి అవతల వాళ్ళు మన వాళ్ళు వెళుతున్నాం.
స్విచ్ ఆఫ్ చేయ ఫోన్.
ఈ పంచాయతీ జరగబోతుంది అక్కడ. ఈ గున్నేపల్లికి సంబంధించినటువంటి పరిధిలోనే ఒక పెద్ద ఆయన దగ్గరికి మాట్లాడడానికి అందరూ వెళుతున్నారు. పెద్ద మనుషులు అందరూ వచ్చారు. ఏం జరుగుతుందో ఏం జరిగిందో నేను మీతో చెప్తాను. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీ తాటాకు ఊపులకు, మీ ఉడత ఊపులకు నా వెంట్రుక కూడా రాలదు, నా వెంట్రుక కూడా దడవదు. మీరు ఎంత రెచ్చగొడితే క్రైస్తవుల పక్షాన, ముస్లింల పక్షాన, దళితుల పక్షాన అంత ఎక్కువగా నేను రెచ్చిపోతాను. మీరు అనుకుంటున్నారేమో నేను బంతిలాంటోని. మీరెంత ఫోర్స్గా విసిరితే అంత ఫోర్స్గా మళ్ళీ తిరిగి వస్తాను. మీరు ఎంత అణగదొక్కాలని ప్రయత్నిస్తే అంత అంతకంతకు ఎక్కువగా నేను పనిచేస్తాను. మీరు బాగా జ్ఞాపకం ఉంచుకోండి ఈ విషయాన్ని. అజయ్ అజయ్ బాబు జోలికి వచ్చినటువంటి ఏ ఒక్కరిని కూడా వదలరు ఇక్కడ. మీరు అనుకుంటున్నారేమో నిప్పులో చేయి పెట్టినట్లే, నిప్పుతో చెలగాటం ఆడినట్లే, సింహంతో చెలగాటం ఆడినట్లే మా జోలికి రావడం అంటే. సీఎండిఎఫ్ కార్యకర్తల మీద చేయి వేసిన ఒక్క నా కొడుకును కూడా వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు.
హలో, ఆ, ఆ, తోటలోకి వస్తున్నా
పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. క్రైస్తవ సహోదరులందరికీ చెప్తున్నాను నేను, పాస్టర్స్ అందరికీ చెప్తున్నాను, దయచేసి జాగ్రత్తగా ఉండండి.
వస్తున్నా వస్తున్నా దారిలో ఉన్నా.
పక్కన నలుగురు లేకుండా ఒంటరిగా బయటకు వెళ్ళకండి. వీధి కుక్కలు పిచ్చి పట్టిన పిచ్చి కుక్కలు తిరిగినట్లుగా తిరుగుతున్నారు బీజేపీ కార్యకర్తలు. మన మీద వాళ్ళు నిఘా పెట్టుంచారు, మన మీద వాళ్ళు
నన్ను మా వెనకే ఉన్నారు.
అవకాశం దొరికితే దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
బాబాయ్ వాళ్ళు,
మీరు గమనించండి.
శివబాబాయ్.
దయచేసి ఈ విషయాన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నటువంటి క్రైస్తవ సహోదరులందరూ కూడా మన క్రైస్తవ ప్రపంచానికి తెలియచేయండి.
హలో హలో
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం గున్నేపల్లి అనే గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు ఈ సంఘటన జరిగింది.
వాడు లోకల్ పిలిపి
స్థానికంగా ఉన్నటువంటి బీజేపీ కార్యకర్తలు కొంతమంది ఉద్దేశపూర్వకంగా మా కారుకు మేము వెళుతున్నటువంటి దారికి కారు నడ్డుపెట్టి వాహనం మీద పెద్ద ఎత్తున దాడి చేసి పాస్టర్ గారి వస్త్రాలు చినిగేలాగా పాస్టర్ గారిని పాస్టర్ గారి మీద దాడి చేశారు.
ఎవరైతే వాడు కాదు చెప్పింది, వేరే వాడు వచ్చిండు బీజేపీ వాడు. ఆడన్నారు ఈ మతాలు చేస్తున్నారు అది ఇదని.
మట్టి ప్రసాద్ గారి మీద దాడి చేశారు. నా మీద కూడా దాడి చేయడానికి ప్రయత్నించారు.
ఆయన ఏం మాట్లాడలేదట కాంగ్రెస్ ఆయన గంగాధరరావు గారు కొడుకు.
మేము ఎదురు తిరిగాం, అడ్డుకున్నాం, వాళ్ళని ఎక్కడికి వెళ్ళిపోకుండా పట్టుకున్నాం.
లో లోకల్ పోరగాళ్ళు
అనేక మంది పెద్ద మనుషులు అక్కడికి వచ్చారు. పెద్ద ఎత్తున గొడవ జరుగుతుంది. చూద్దాం ఏం జరుగుతుందో. సాయంత్రం పూట మీకు పూర్తి వివరాలు నేను తెలియజేస్తాను.
చూద్దాం మరి. అది పోరగాళ్ళు అయితే పిలిపించారు ఇక్కడికి, మాట్లాడుతున్నారు.
మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు.
మన వాళ్ళందరూ వచ్చారు, పోలీసు వాళ్ళు కూడా వచ్చారు.